మీ సబ్స్క్రైబర్స్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఇంకా మీకు స్పెషల్ ఆఫర్ ఉంది, ఇంకా తగ్గిస్తాం.
ఇంకా తగ్గిస్తారా బ్రో? మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వెంటనే అయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, బ్రో నెంబర్ కి వాట్సాప్ చేసేయండి.
ఇవన్నీ కలర్ సెట్స్ వస్తాయి.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనమైతే ప్రెసెంట్ ధర్మవరంలో ఉన్నాము. కంబగిరి సిల్క్ శారీస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి శారీస్ చూడండి ఎంత బాగున్నాయి. ఇది చూస్తున్నారు కదా శారీ, ఇది వచ్చేసి ప్యూర్ టైప్ లో ఉంటది, కాకపోతే పవర్ లూమ్ అండి. ఇదే చీర మీరు షాపింగ్ మాల్స్ లో పర్చేసింగ్ చేయాలంటే చాలా హై రేంజ్ లో ఉంటది. ఇది వచ్చేసి మామూలుగా అంటే 5000 రూపాయలు అనమాట. ఫెస్టివల్ సందర్భంగా కేవలం 3500 రూపాయలకి ఇస్తున్నారు. కొద్ది రోజులు మాత్రమే ఉంటది ఆఫర్. లేట్ చేయకుండా అయితే విజిట్ చేయండి. ఒకటా స్ట్రీట్ లో ఉంటది. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మీకైతే చూపిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Starting price వచ్చేసి ఇదండి పుట్టి శారీస్. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ శారీ మొత్తం బుటీస్ వస్తాయి. స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి దీనికి బుటాసే, మిడిల్ ఏజ్ బార్డర్.
ఇంకా బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఈ శారీ వచ్చేసి బయట మార్కెట్లోనే 3000 వరకు ఉందండి. ఇదైతే మనకి 1250 రూపాయలకి మాత్రమే ఇస్తున్నాం.
ఒకవేళ ఇప్పుడు సింగిల్ శారీ వీళ్ళు ఆన్లైన్ లో పర్చేసింగ్ చేయాలనుకుంటే షిప్పింగ్ ఎట్లా బ్రో?
సింగిల్ శారీకైనా ఫ్రీ షిప్పింగ్
విజిట్ చేయండి కంబగిరి సిల్క్ శారీస్ అనమాట. ధర్మవరంలో తొగట స్ట్రీట్ లో ఉంటది. ఒకసారి వచ్చే ముందు కాల్ చేయండి. ఇంకా కలెక్షన్ చూద్దాం, ఇంకా మంచి మంచిగా ఉన్నాయి. ఫెస్టివల్ కి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు.
లోనే ఇందాక మీకు చూపించిన శారీలోనే బార్డర్ లాంగ్ వస్తుంది, గ్యాప్ బార్డర్ అంటారు దీన్ని. బుటీస్ వస్తాయి. దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. దీనికి కూడా పళ్ళు బ్లౌజ్ మీకు చూపిస్తా. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
చాలా రిచ్గా ఉంది బ్రో, మంచి అఫీషియల్.
చాలా రిచ్ వస్తుంది అన్న. పళ్ళు కానీ బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. ఇదైతే బయట మార్కెట్లోనే 35 వరకు ఉందన్న.
ఓహో,
దీన్ని మనము ఓన్లీ 18,500 వస్తుంది.
1850 రూపాయలు.
1850 రూపాయలకి ఇస్తున్నాం. ప్రతి శారీలోనూ కలర్ సెట్ వస్తుంది. ఇది కూడా బయట మార్కెట్లో అయితే చాలా వరకు చాలా ఉంది. 28 వరకు కూడా నడుస్తుంది అన్న రేట్ అయితే.
బయట అయితే 2800 వరకు ఉంది.
బయట అయితే 2800 వరకు నడుస్తుంది. ఇది అంతా శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది. ఇట్లా బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది చాలా గ్రాండ్ గా ఉంటాయి ఇవి. కానీ ఎక్కువ వెడ్డింగ్స్, అవును, జరీ షైనింగ్ అంతా స్పెషల్ అట్రాక్షన్.
బార్డర్ లో భారీగా ఉంది బ్రో. ఓకే,
ఈ శారీ కూడా ఓన్లీ 1800 మాత్రమే ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీ అందరికీ తెలిసిన శారీస్. ఇవన్నీ special computer design saris only 2200 మాత్రమే ఇస్తున్నాం.
ఏదైనా తీసుకోండి, free shipping all over India.
free shipping.
చీరలు అయితే చాలా బాగున్నాయి.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇదే ప్యాటర్న్ లోనే టెంపుల్ బార్డర్ టైప్ శారీస్ అని ఇవి కూడా వెయిట్లెస్ వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి.
ఇది బార్డర్లెస్ బ్రో.
బార్డర్లెస్.
బార్డర్లెస్ లో టెంపుల్ బార్డర్ మాత్రం వస్తుంది. ఇక్కడ బార్డర్లెస్ శారీ మొత్తం
డిజైన్ కొంచెం టెంపుల్ టైప్ లో ఉంది.
టెంపుల్ టైప్ లో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్న, బ్రోకెట్ వస్తుంది. ఎవరన్నా వర్క్ వేయించుకోవాలన్నా వేయించుకోవచ్చు, లేదన్నా లేదు.
అట్లా అలానే వదిలేయచ్చు.
దీనికి స్పెషల్ అడ్వాంటేజ్ అది, work without work with work ఏదైనా చేయించుకోవచ్చు.
అన్ని అప్డేటెడ్ మోడల్స్ చాలా కనిపిస్తున్నాయి
అప్డేటెడ్ మోడల్. అవును,
చూడండి. అన్ని వెరైటీ శారీస్ అన్నమాట. ఎక్కడ తిరిగినా ఇవి అంటే వీళ్ళ షాప్ లో ప్రత్యేకత.
మనకి ఓన్ మగ్గం కలర్.
కస్టమైజేషన్ కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా డిజైన్లు చాలా మంచి మంచిగా ఉన్నాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఈ డిజైన్ చూడండి, ఇదైతే చాలా అంటే చాలా స్పెషల్ డిజైన్. అందులోనూ బేబీ పింక్ కాంబినేషన్ అంటే చాలా వరకు లేడీస్ అయితే ఎక్కువ ఇష్టపడతారు. ఇది కూడా సేమ్ బ్రోకెట్ మోడల్ వస్తుంది.
అవును చేస్తారు.
చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు కలర్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంది. బార్డర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో.
నెక్స్ట్ లెవెల్ వస్తుంది అసలు. ఆ బార్డర్ సెట్టింగ్ అంతా మనము మనకి ప్రత్యేకంగా డిజైనర్ ఉన్నారు, ఆ డిజైనర్ దగ్గర మనం సెట్ చేస్తాం, స్పెషల్ వస్తుంది.
ఓహో, స్పెషల్ డిజైన్.
ఇదంతా మీనా వర్క్ వస్తుంది. ఇది ఒకసారి చూడండి,
ఇది కూడా meena work baby pink colour combination లో ఇచ్చారు. చాలా బాగుంది.
green with baby pink colour combination excellent.
Excellent.
Me subscribers అయితే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఇంకా మీకు స్పెషల్ ఆఫర్ ఉంటుంది, ఇంకా తగ్గిస్తాం.
ఇంకా తగ్గిస్తారా బ్రో? ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ వెంటనే అయితే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ బ్రో నెంబర్కి వాట్సాప్ చేసేయండి.
ఇవన్నీ కలర్ సెట్స్ వస్తాయి బుటా స్టైల్ అన్ని పోచంపల్లిలోనే ప్రింటెడ్ శారీ, శారీ మొత్తం ప్రింట్ వస్తుంది, అక్కడక్కడ బుటీస్ వస్తాయి. ఇది
బుటీస్ చూడొచ్చు. కలర్స్ కూడా వేరే వేరే అనమాట.
కలర్స్ available ఉన్నాయి.
Gold colour, silver colour,
దీంట్లో ఏదన్నా మీరు కలర్ సెట్ కావాలన్నా మీకు వాట్సాప్ చేస్తాం, వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు. అది పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
rich పళ్ళు.
ఫంక్షన్ వేర్కి అయితే చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇది వచ్చేసి 3500 వస్తుంది,
3500.
3500. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి బార్డర్ గెటప్. ఇక్కడ బార్డర్ ఉంది కదా, పట్టా బార్డర్ తో పాటు ఈ షైనింగ్ బార్డర్ కూడా వస్తుంది.
ఇక్కడ మధ్యలో కలర్ వేరే గమనించవచ్చు.
కలర్ వేరే ఆపోజిట్ వస్తుంది. అక్కడ పళ్ళు. ఇవన్నీ ఫంక్షన్ వేర్ కి చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంటాయి.
ఫంక్షన్ వేర్ టోటల్ గా
ఫంక్షన్ వేర్ కి టోటల్ గా
ఇంకా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి ప్రతి వాటిలోనూ.
చూపించే ప్రతి వాటిలోనూ కలర్స్ డిజైన్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇదైతే లేటెస్ట్ మోడల్, కొత్త డిజైన్, జాల వర్క్ టైప్ లో వస్తుంది వర్క్ అంతా.
కొత్త డిజైన్, కాన్సెప్ట్ కూడా వేరే.
ఇది Kanchi border, Kanchi border special attraction వచ్చేసి ఉప్పాడలోనే కంచి బార్డర్ వస్తుంది.
side అంతా బార్డర్.
దీనికి మెయిన్ అంతా బార్డర్. ఈ శారీ వచ్చేసి మార్కెట్ ప్రైస్ బయట 6500 7500 వరకు ఉంది.
మన దగ్గర బ్రో ప్రైస్
మన దగ్గర ఓన్లీ 5500 వస్తుంది.
అసలు ఈ పళ్ళు చూడండి ఎంత బాగుంది.
పళ్ళు అయితే చాలా గ్రాండ్ గా వస్తుంది.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కూడా ఎంత బాగుంటది అనేది.
ఇవన్నీ
వెంటనే తీసుకోండి, మరి ఫాస్ట్గా అయితే అయిపోతుంటాయి.
అవును
చూడండి చీరలు ఎంత బాగున్నాయి అసలు.
ప్యూర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. ఇది శారీ మొత్తం అయితే చాలా అంటే ఈ కలర్ ఎక్స్పెషల్లీ నేను చూపిద్దామని తీసిన, అదే పనిగా తీసిన.
అవునా? కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అవును, వెడ్డింగ్ శారీస్, ప్యూర్ పట్టు వెడ్డింగ్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్.
హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ ఇవి, 100% ప్యూర్.
లేడీస్ ఇష్టపడే కలర్స్ లో రెడ్ కూడా ఒకటి అండి. అయితే శారీ మొత్తం సెల్ఫ్ కలర్, చాలా అంటే చాలా రిచ్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, గోల్డ్
ప్లెయిన్ వస్తుంది. ఇది గోల్డ్ వస్తుంది. బార్డర్ కలర్ వచ్చేసి రెడ్ వస్తుంది. రెడ్ వస్తుంది.
రెడ్ వస్తుంది. కింద మ్యాంగోస్ కూడా ఉన్నాయి బార్డర్ లో.
అది గోల్డ్ జరీ అంతా, పళ్ళు అంతా గోల్డ్ వస్తుంది. చాలా బ్లౌజ్ కూడా అట్రాక్షన్, గోల్డ్ గోల్డ్ కలర్ వస్తుంది.
గోల్డ్ కలర్ అండి,
ఇది వచ్చేసి మార్కెట్ ప్రైస్ మామూలు హోల్సేల్ కి హైదరాబాద్, బెంగళూరు ఇక్కడ పంపిస్తున్నాం. ఆ ప్రైస్ మనము 12,500 వరకు పంపిస్తున్నాం. మన కస్టమర్స్ కి, మనకి సబ్స్క్రైబర్స్ కి ఓన్లీ 8500 కే ఇస్తున్నాం.
8500.
8500కి.
చూస్తున్నారు కదా, ఇంత మంచి మంచి శారీస్ తక్కువ ప్రైస్ లో మన కంబగిరి స్వామి సిల్క్ శారీస్ లో ఇస్తున్నారు.
సిల్క్
విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ లో కూడా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ అన్నమాట.
ఆన్లైన్ లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన వెబ్సైట్ వచ్చేసి శ్రీ SKSS silk saris. Next వచ్చేసి ఇది సెల్ఫ్ కలర్ అని వెడ్డింగ్ శారీ, సిల్వర్ జరీ మజంతా కలర్. దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి బ్రోకెట్. ఈ బ్రోకెట్ శారీ చాలా అంటే చాలా బాగా వస్తుంది.
డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది.
బ్లౌజ్ కూడా దీనికి ప్లెయిన్ వస్తుంది. చాలా మంది ప్లెయిన్ ఇష్టపడతారు, ఎందుకంటే వర్క్ చేయించుకోవడానికి కానీ అట్లా.
వర్క్ వేయించుకోవడానికి. అవును. కాస్ట్ బ్రో ఇది 9000.
9000 వస్తుంది, 9000. హైదరాబాద్కి వెళ్తే ఖచ్చితంగా 20,000కి అయితే తక్కువ ఇవ్వరు అక్కడ.
ఇవన్నీ ప్యూరే కదా బ్రో?
ఇవన్నీ ప్యూర్ వస్తుంది. శారీ మొత్తం బ్రోకెట్ అయితే చాలా బాగుంటుంది.
Price bro same.
same 8500 వస్తుంది. ఇందాక నేను రెడ్ కలర్ శారీ చూపించాను, దాంట్లోనే ఒక colour design.
దాంట్లోనే ఇది ఒక design,
Next వచ్చేసి మనకి 2 గ్రామ్ గోల్డ్ జరీ. మీరు చాలా మంది వినే ఉంటారు, చూసుంటారు. శారీ అయితే చాలా 2 gram gold sari.
2 gram gold sari.
ఇవి వచ్చేసి ఎక్కువ వెడ్డింగ్కే ఎక్కువ ట్రై చేస్తారు.
ఈ శారీస్
పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళులో కూడా మీనా వర్క్ వస్తుంది.
చూడండి, అసలు మీనా వర్క్ వచ్చింది.
ఇదంతా గోల్డ్. ఇది బ్రోకెట్ బ్లౌజ్ మొత్తం
చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి.
చాలా ఉంటుంది.
పైగా లైట్ వెయిట్,
లైట్ వెయిట్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది.
వెయిట్ కూడా లేదండి, లైట్ వెయిట్ శారీ ఇది.
12,000 వస్తుంది.
12,000.
12,000. మార్కెట్ ప్రైజే 25 వరకు కూడా ఇస్తున్నారు. మనం అట్లేం లేదు, వీవర్స్ కాబట్టి మనం తక్కువే ఇస్తున్నాం.
మంచి రీజనబుల్ ఇస్తారు.
2 గ్రామ్ లోనే డిజైన్ మారుతుంది, బార్డర్ కూడా మారుతుంది.
బార్డర్ లో కూడా డిజైన్ నెక్స్ట్ లెవెల్ ఉంది, చూడొచ్చు. నెక్స్ట్ లెవెల్ ఉంది బార్డర్.
2 గ్రామ్ బార్డర్ వచ్చేసి 2 గ్రామ్ వస్తుంది. ఇది సిల్వర్ జరీనా. దీనికి కూడా సునంద బార్డర్ తో విత్ మ్యాంగో డిజైన్. ఈ బార్డర్ గెటప్ వచ్చేసి క్రీమ్ కలర్ వస్తుంది.
ఇది వచ్చేసి బేబీ పింక్ టైప్ లో వస్తుంది అన్న, కనకాంబరం ఆ టైప్ లో వస్తుంది. సెంటర్ కలర్.
కాస్ట్ బ్రో ఈ సారీ?
సేమ్ ఈ కాస్ట్ వస్తుంది. 2 గ్రామ్ గోల్డే.
ఓకే, 12,000. 12,000.
12,500. 2 గ్రామ్ లోనే టిష్యూ శారీస్. దీనికి స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి సెంటర్ డిజైన్. ఇది కంప్యూటర్ లో అదే సపరేట్ గా చేపిస్తాం. వర్క్ కే చాలా అవుతుంది. ఇలా వస్తుంది పళ్ళు అంతా. ఇది ఈ మీనా వర్క్ వస్తుంది, మ్యాంగోలో మీనా వస్తుంది. ఇది బ్లౌజ్.
అసలు ఇట్లాంటి డిజైన్స్ నిజంగా ఎప్పుడు చూడలే బ్రో, చాలా వెరైటీ ఉన్నాయి.
ఇది కొత్తగా ఇదైతే చాలా రేర్ అన్న. ఇంకా లేటెస్ట్ మోడల్ కొత్తగా వచ్చింది మార్కెట్లోకి, చేపిస్తాను.
2 గ్రామ్ గోల్డ్ శారీ ఇది కూడా.
ఈ శారీ కూడా మన దగ్గర తప్ప ఎవరి దగ్గర మనకి అవైలబుల్ రాదు.
ఇంతవరకు నేను కూడా చూడలేదు, చాలా బాగుంది.
మనం డైరెక్ట్ కస్టమర్స్ కే పంపిస్తాం, ఎవరికి హోల్సేల్ కి ఇవ్వం.
ఇవ్వడం లేదు. ఓకే, ఇది కూడా అంతేనా బ్రో? 12,000?
లేదు లేదు, ఇవి ఎక్కువ వస్తుంది. ఇది టిష్యూలో 15,000 వస్తుంది, 15,000 వస్తుంది.
15,000. టిష్యూ ప్యూరే అండి, దాంతో
ప్యూర్ పట్టు శారీ, 2 gram gold tissue.
tissue model, light weight saris.
నేను ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అన్న. నేను మార్కెట్లో మేము ఇచ్చే వాళ్ళకి ఇచ్చే రేటే డైరెక్ట్ కస్టమర్కి ఇస్తాను.
సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి.
సింగిల్ శారీ కూడా అదే రేట్కే ఇస్తాను. డైరెక్ట్ వీవర్ నుంచి కస్టమర్కి సేల్ అన్న.
ఇందాక చూసిన దాంట్లో ఇది ఒక కలర్,
ఇది ఒక కలర్, డిజైన్ కూడా మారుతుంది.
చాలా డిఫరెంట్ ఉంది బ్రో.
ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది బ్లౌజ్,
అసలు wedding collection next level ఉన్నాయి.
wedding collection
డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
చాలా ఎక్స్క్లూజివ్, చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్, రేర్.
పైగా రేర్ అండి,
ఈ డిజైన్ కూడా చూసిండారు మీరు అయితే.
ఎప్పుడు చూడలేదు బ్రో. కలర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది, మల్టిపుల్ కలర్.
అవునా, ఖచ్చితంగా. నేను ఎందుకంటే ఖచ్చితంగా చెప్తాను అంటే మీరు చూడలేదని మేము దీన్ని సపరేట్గా చేపిస్తాము, వర్క్ చేపించి హ్యాండ్ వర్క్.
స్పెషల్గా వీళ్ళ దగ్గరే ఇటువంటివి ఉంటాయన్నమాట.
అవును, నోట్స్లో స్పెషల్ వర్క్ చేపించి చేపిస్తాం.
అవును, ఇది కూడా అంతే 15,000.
15,000, 15,000 పట్టు బై పట్టు వస్తుంది.
అది
ఫ్యాన్సీ కలర్స్ అన్న ఇవన్నీ. ఇది కూడా సేమ్
చూసేటివన్నీ ప్యూర్ అండి శారీస్.
15,000 వస్తుంది. జెరీ స్పెషల్లోనే 2 గ్రామ్లోనే ఫ్యాన్సీ కలర్స్. ఇది సెంటర్ వచ్చి లావెండర్ కలర్, ఇది సీ గ్రీన్ అన్న, సీ గ్రీన్ టైప్లో వస్తుంది. బార్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ ఇలా వస్తుంది.
చూసేకి వెయిట్ ఉన్నట్టే ఉంటుంది కానీ లైట్ వెయిట్.
లైట్ వెయిట్ కట్టుకున్నా కానీ వాళ్ళకి ఫంక్షన్ వేర్లో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
మీకు ఎలా కనిపిస్తుందో. అవును, చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. వెయిట్ అయితే ఉంటాయి అనుకోవద్దండి, చాలా light weight,
Light weight
100% pure.
design, colour వేరు వస్తుంది. డిజైన్స్ అన్ని సింగిల్ డిజైన్
దీంట్లో ఇంకా సింగిల్ డిజైన్ కదా బ్రో, ఏమంటే కస్టమైజేషన్ కావాలంటే చేపిస్తారు కలర్లో.
చేపిస్తాం. ఈ డిజైన్లో ఈ కలర్ కావాలన్నా ఏదన్నా ఏమంటే మనకి టైం పడుతుంది, 1 మంత్ అయితే కంపల్సరీ కావాలి. వీడియోలో స్టార్టింగ్ లో చూపించారు కదా ఆ శారీ అండి. ఇదైతే మార్కెట్ ప్రైస్ అయితే చాలా అంటే చాలా ఉంది, కానీ తక్కువకే ఇస్తున్నాం మనం. 5,500 నుంచి 6,000 వరకు ఉంది,
ఇది వచ్చేసి ఆ రేంజ్ లో ఉంటుంది అనమాట.
ఆ రేంజ్ లో ఉంది.
ఈజీగా మీరు చూడండి, డిజైన్ కానీ కలర్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ డిజైన్కి ఇంకా ఆ మాత్రం ప్రైస్ అయితే ఉంటుంది బయట మార్కెట్లో.
పళ్ళు చూపిస్తాను.
దీనికి మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి కాంబినేషన్. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్
కలర్ కాంబినేషన్ బేబీ పింక్ తో are blue, royal blue colour లో వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది. చీర గాని కట్టుకుంటే వాళ్ళకి కొంచెం ఎత్తుకొని ఉందంటారు, అట్లా వాళ్ళకి చాలా కంఫర్ట్ గా అణిగిపోతుంది.
చాలా లైట్ వెయిట్. అవునవును,
కట్టుకుంటే శారీ మొత్తం అణిగిపోతుంది. ఈ కాన్సెప్ట్ కూడా మీకు ఫస్ట్ లో చూపించాను. కలర్ సెట్ అన్ని చాలా ఉన్నాయి, అవైలబుల్ లో ఉన్నాయి. కొత్త కాన్సెప్ట్ అన్న, టెంపుల్ బార్డర్ లో ఇంతకుముందు చూశారు కానీ ఈ కాన్సెప్ట్ చూసింది అట్లా చాలా డిఫరెంట్ వస్తుంది.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
మీకు ఒకసారి ఓపెన్ చేసి
చూడండి, శారీ ఓపెన్ చేస్తే క్లారిటీ వస్తుంది.
శారీ మొత్తం వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది.
మీనా వర్క్ కూడా వస్తుంది. మీనా వర్క్.
మిడిల్లో ఈ సంక్రాంతికి చూస్తున్నారు కదా, మంచి మంచి చీరలు, పైగా పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్స్ కూడా మీకు తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. అలానే బ్రోవి ఛానల్స్ కూడా ఉన్నాయి, యూట్యూబ్ ఇంకా అలానే ఇన్స్టాగ్రామ్.
అవును, ఎస్.
మరి ఛానల్స్ ని ఫాలో అవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి మంచి మంచి డిజైన్స్ చాలా ఉంటాయి. వీళ్ళైతే డైలీ అప్డేట్స్ అనేది ఆ ఛానల్లో పోస్ట్ చేస్తుంటారు. వీళ్ళ దగ్గర ప్రత్యేకంగా దొరికే చీరలు చాలా ఉంటాయి, అవైతే పోస్ట్ చేస్తుంటారు. కాబట్టి మీరు ఒకసారి ఫాలో అయ్యారంటే అవన్నీ మీరు తెలుసుకుంటారు. అలానే ప్రైస్ కూడా ఇంత మంచి తక్కువ ప్రైస్ కి ఎక్కడైతే ఇవ్వరు. చూసారు కదా, స్పెషల్ గా డిజైన్స్ వీళ్ళ దగ్గరే ఇవైతే లభిస్తాయి అనమాట. లేట్ చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. అడ్రస్ ఒకసారి చెప్పు బ్రో.
ధర్మవరం ఎస్కే సిల్క్ శారీస్ అండి, తొగటా స్ట్రీట్, చౌడమ్మ గుడి దగ్గర. అంటే అడ్రస్ ఎవరైనా మీరు వచ్చేటప్పుడు కాల్ చేసినా మాకు అడ్రస్ చెప్తా ఉన్నాం. శ్రీ కంబగిరి స్వామి సిల్క్ షాప్ పేరు. మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి SKS silk saris, YouTube, Instagram రెండు ఉన్నాయండి. మీరు ఆన్లైన్ లో ఏదన్నా కావాలన్నా పర్చేజ్ చేయొచ్చు.